Sweetie. Water tank మీద కోతుంది చూడండి మిత్రులారా. దమ్మ సిటీదా. చూడండి ఎంత హైట్ మిత్రులారా. జూన్ సగానికి వచ్చేసాం. రైతన్నలందరూ తమ పొలాలు దుక్కులు దున్నుకొని అదిగో మా స్వీటీ. స్వీటీ స్వీటీ ఆ పైన కోతుంది చూడండి. అదే కనపడుతుంది చూడండి బెల్లంకొండ. ఆ బెల్లంకొండలోనే ఒకప్పుడు రెడ్డి రాజులు తమ కోటను నిర్మించి పరిపాలన సాగించారంట. అదేవిధంగా పాండవులు వనవాసం చేసేటప్పుడు అక్కడ కొన్ని రోజులు నివసించారంట. అక్కడ భీముడి తిప్ప అనే ఒక గుహ కూడా ప్రసిద్ధి చెందింది. బెల్లంకొండలో పైన దేవాలయం కూడా ఉంది మిత్రులారా. చూడండి ఫ్రెండ్స్, అడవులను మనం అభివృద్ధి పేరుతో విపరీతంగా నరికేయడం వలన మిగిలిన అనేక రకమైన జంతు జాతులు గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయి. అలా అదేవిధంగా కోతులు కూడా చూడండి మా గ్రామ శివారుల్లో ఉంటూ ఉంటాయి. అది చూడండి చెట్టు కొమ్మన ఎలా ఆడుతుంది చూడండి కోతిని ఒకసారి.
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినడానికి ఏమీ లేక పాపం. అదిగో చూడండి, అక్కడ ఉంది కోతి. అదిగో ఆ ప్రదేశంలో చూడండి, చెట్లు ఆకులు అలములు కొమ్మలు తింటున్నాయి. స్వీటీ, స్వీటీ, ఎక్కడికి వచ్చావు? స్వీటీ, ఇటు చూ. మిత్రులారా, స్వచ్ఛమైన పల్లెటూరు, పక్కన స్వచ్ఛమైన గాలితో పొలాలు. చూడండి మిత్రులారా, ఎంత సుందరంగా ఉన్నాయో. అదే టౌన్లో అయితే మీకు ఇలా ఫెసిలిటీ ఉంటుందా? మీకు చూడండి మా స్వీటీ ఎలా ఆడుతుందో పొలాల్లో. పాపం చూడండి, తిండి లేక కోతులు స్తంభం నుంచి దిగుతుంది చూడండి అక్కడ. తిండి కోసం పాపం అలమటించిపోతున్నాయి కోతులు. చూడండి మా స్వీటీ సరదాగా పొలాల్లో ఎలా ఎంజాయ్ చేస్తుందో. స్వీటీ, స్వీటీ, కోతి కిందకు వచ్చింది. చూడండి పాపం, తినడానికి తిండి లేక ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నాయి.
ఆ స్వీటీ కోతి ఒక ప్రదేశంలోకి వచ్చాయి. ఏం జరిగిందో చూద్దాం. దాన్ని చూసి ఉరుకు పట్టింది. చూడండి కోతి ఏ విధంగా ట్యాంక్ ఎక్కుతుందో. స్వీటీ పో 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 స్వీటీ పో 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 స్వీటీ. నేను లైవ్ తీస్తుంటే కామెడీగా చూడండి, ఐస్ క్రీమ్ బండి కూడా వచ్చాడు. అయ్.